చలిలో దుప్పట్లు లేక ఇబ్బందులు పడుతున్న సిరిసిల్ల సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు కేటీఆర్ భరోసా గిఫ్ట్. ఏ స్మైల్ కింద రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు దుప్పట్లు అందించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
చలికి ఇబ్బంది పడుతున్న విషయం తెలుసుకొని కేటీఆర్ సార్ గారు ఇవి మాకు అందించినందుకు చాలా చాలా ధన్యవాదాలు సార్.
బెడ్షీట్స్ అందజేసినందుకు చాలా thanks అన్న.
Thank you K T R sir. ఈ చ- ఈ చలిలో మేము చాలా సఫర్ అవుతున్నాం. దుప్పట్లు ఇచ్చినందుకు చాలా thanks sir.
Gift smile, gift smile, నవ్వు అందించు నీ వంతుగా. గిఫ్ట్ స్మైల్, గిఫ్ట్ స్మైల్, నవ్వు పూయించు కాసింతగా.